హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే శిరీష సార్ కోసం సలివిండి చేసామన్నమాట. పక్కా కొలతలతోటి ఎక్సలెంట్ సలివిండి చేసాము. చూడండి, 13 కేజీలు బియ్యం తీసుకున్నాము. కేజీకి వచ్చేసి ముప్పావు కేజీ చక్కెర. చూడండి ఎంత పిండో, 13 కేజీలు బియ్యం పిండికి కేజీకి ముప్పావు కేజీ చక్కెర. డ్రై ఫ్రూట్స్ వచ్చి కేజీ డ్రై ఫ్రూట్స్ వేసాము. బాదం పప్పు, జీడిపప్పు, ఇగో చూడండి అన్నీ కట్ చేసి వేయించాము. కిలోంబావు నెయ్యి పోసాను. వచ్చేసి కొబ్బరి వచ్చేసి అర కేజీ కొబ్బరి వేసాము. అసలు ఎంత బాగా వచ్చిందంటే, అయితే నేనేం చేశానంటే చక్కెర పాకం ఇంకొకేసారి పెట్టేసాము అనమాట. ఇన్నిసార్లు పెట్టలేములే అని చెప్పి ఒక్కసారి ఒకే గిన్నెకి పెట్టేసాము. పెట్టేసైతే కొంచెం మిగిలింది 1 కిలో పిండి, మళ్ళీ బాగుబట్టి కలిపేసాను అనమాట. అయితే అమ్మాయి 13 కేజీలు బాగా ఎక్కువ పెద్ద డబ్బాతోటి పోసింది. నేనైతే పిండి పోస్తున్నా, వాళ్ళైతే కలదిప్పుతున్నారు. పాకు కూడా చూపించాను, కాకపోతే అది అనేది పెట్టలేదు మా అమ్మాయి. ముందు పాకు దించంగానే డ్రై ఫ్రూట్స్ నెయ్యి కలిపి వేయించి పెట్టాను కట్ చేసి, ఇంకా అది వేసాను. గసగసాలు కూడా వేసాము. గసగసాలు అయితే 100 గ్రాములే వేసాములే. మనకి మంచిగా పర్ఫెక్ట్గా రావాలంటే ముదురు పాకు తీసుకోకూడదు, లేత పాకు తీసుకోకూడదు. అట్టని అరిసెల పాకం మాత్రం తీసుకోకూడదు గట్టిగా. అప్పుడు ఏమైందంటే పిండి గట్టిగా ఉంటుంది. మా సలివిండి ఇది మాత్రము ఎంతమంది తిన్నారో అంటే సారు కింద తీసాం, అందరు చాలా బాగుంది అన్నారు అనమాట. ఇది వరకు ఒకసారి చేశాను మా మరదలు అంటున్నప్పుడు, అప్పుడు కూడా ఎంత బాగా కుదిరింది. 2 కేజీలు చేసాము, ఇప్పుడు అంతే టేస్ట్గా కుదిరింది. అస్సలు నెయ్యి కేజీ బావు పోసాము 13 కేజీలు బియ్యం పిండికి, ఎక్సలెంట్గా వచ్చింది. ఈ కొలతలతోటి మీరు కేజీ బియ్యం పిండికి మీడియం పాకం తీసుకు ఉండ అయితే చాలు. అరిసెల పాకానికి ఏంటంటే మనం చేతి మీద వేసుకుంటే అరిసె కావాలి. దీనికి ఏంటంటే అరిసె అయితే వాళ్ళైతే కలదిప్పుతున్నా, నేనైతే గెంటతోటి కదిలిచ్చాను, కానీ తెడ్డు పెట్టి కలదిప్పడానికి నాకు కొంచెం రెక్క పెయిన్ వస్తుందని కలదిప్పలే. ఇదేంటంటే వాళ్ళే పాకైతే నేను చూశాను, అన్నీ నేనే చేశాను అనమాట. వాళ్ళు కలదిప్పారు అంతే, జల్లి పోసారు. నా వల్ల కాదులే జల్లి పోయడం అని వాళ్ళు జల్లి పోస్తే నేను డ్రై ఫ్రూట్స్ మాత్రం అన్నీ కట్ చేసి నేనేం చేసుకున్నాను. గసగసాలు, డ్రై ఫ్రూట్స్ నేను పిండి పోస్తున్నా, వాళ్ళు కలదిప్పుతున్నారు. నేను గెంటితోటి సైడ్లకి అంతా పొడిచాను. ఇదేంటంటే సంగట్లు చేసినట్టే బాగా కలదిప్పాలన్నమాట తెడ్డు తీసుకొని. ఉంట అయితే మాత్రం ఎప్పుడు తడిపిండి కాబట్టి మనకు అసలు ఎప్పుడు కూడా సలిపిండి ఉంట కాదు. అదిగో చూడండి అసలు ఎంత బాగా సలిపిండి వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చింది. నోట్లో వేసుకుంటే కరిగిపోయింది అనమాట. అసలు అప్పటికప్పుడే చూడు ఆ క్వాంటిటీలో ఆ విధంగా చేసుకోండి ఎవరైనా.
బాగా వస్తుంది. ఎంత 100 కేజీలు చలిపిండి అయినా చేయొచ్చు.